దేశవ్యాప్తంగా స్వచ్ఛతా కార్యక్రమాల్లో ప్రజలను భాగస్వామ్యం చేసేందుకు కేంద్రం సెప్టెంబర్ పదిహేడు నుండి స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం కింద వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. Mahabubnagar జిల్లాలో జరుగుతున్న స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం గురించి మరిన్ని వివరాలు చూద్దాం. Mahabubnagar జిల్లాలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం ఓ ఉద్యమంలా కొనసాగుతోంది. గ్రామాల్లో, పట్టణాల్లో అధికారులు, పారిశుద్ధ్య సిబ్బంది, విద్యార్థులు, మహిళా సంఘాల సభ్యులు, రాజకీయ నాయకులు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా Mahabubnagar జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ ఆవరణలో ఎంవీఎస్ కళాశాలకు చెందిన ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, పారిశుద్ధ్య సిబ్బంది, రైల్వే సిబ్బంది కలిసి స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం నిర్వహించారు. రైల్వే స్టేషన్ ఆవరణలో చెత్తను, ప్లాస్టిక్ను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఎంవీఎస్ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ సుభాషిణి మాట్లాడుతూ ప్రజలకు పరిశుభ్రతపై తమ విద్యార్థులు గ్రామస్థాయిలోకి వెళ్లి అవగాహన కల్పిస్తున్నారని తెలిపారు. Mahabubnagar జిల్లా కేంద్రంలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో భాగంగా ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల అనారోగ్య సమస్యలు, వైరల్ ఇన్ఫెక్షన్లు రావని తెలిపారు.
ఫస్ట్ విద్యార్థులకు అవగాహన కల్పించాలి. నా స్టూడెంట్ ఒక్క స్టూడెంట్కి అవగాహన కల్పిస్తే ఒక ఊరికి అవగాహన కల్పించినట్టు. సో మేమేం చేస్తున్నామంటే డిస్కషన్స్ పెడుతున్నాము, తర్వాత ఉపన్యాసాలు పెడుతున్నాము, తర్వాత పాటల ద్వారా, మెయిన్గా చిన్న చిన్న స్కిట్స్ ద్వారా, దీని ద్వారా మేము విలేజెస్లోకి కూడా ఇన్ఫర్మేషన్ని తీసుకెళ్తున్నాము. ప్రధానంగా ఇక్కడ టౌన్లో అయితే మీకు తెలియంది ఏముంది, ఎవరి బిజీ బిజీ ఉరుకులు పరుగులలో మెయిన్గా ప్రజల్ని అట్రాక్ట్ చేయాలి అంటే వాళ్ళ దృష్టి దీనిపైన పడేటట్టు చేయాలి అంటే మేము ర్యాలీలలో పాటలు పాడుకుంటూ స్లోగన్స్ ఇచ్చుకుంటూ ర్యాలీ తీస్తున్నాం. ఆరోగ్యం పాడైన తర్వాత దానికి లక్షల రూపాయలు పెట్టేసి లేకపోతే ప్రాణాలను పోగొట్టుకునేటటువంటి పరిస్థితి కంటే ముందే ఈ స్వచ్ఛ భారత్ అంటే ప్రతి ఒక్కరికి ఒక బిహేవియర్లో భాగంగా దీన్ని మార్చడం వల్ల రోగాలకు దూరంగా ఉండొచ్చు.
Doctor Bindas railway medical officer మాట్లాడుతూ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో అభివృద్ధి, పరిశుభ్రత, చక్కటి ఆరోగ్యం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమం ఈ నెల పద్నాలుగు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు వివిధ రూపాలలో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ర్యాలీలో రైల్వే ప్రయాణికులకు, స్థానిక ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని కూడా నిర్వహించామని తెలిపారు.
ఫొటోస్ తీసి అప్లోడ్ చేసి అవి కంపల్సరీ టార్గెట్స్ పెట్టి మాస్ క్లీన్లెస్ డ్రైవ్స్ ఇట్లా అందరూ స్వచ్ఛంద సేవలు ప్లస్ బయట నుంచి ఎవరైనా స్కూ కాలేజెస్ కానీ లేకపోతే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళందరినీ పిలిచి మనం వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేయించి అన్ని క్లీన్ చేయించి మళ్ళీ ఆఫ్టర్ ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాం అనమాట. సెప్టెంబర్ ఫోర్టీన్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు, మళ్ళీ అక్టోబర్ అక్టోబర్ సెకండ్ నుంచి మళ్ళీ ఇంకో ఫిఫ్టీన్ డేస్ కూడా ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది ఇంకోటి ఏంటంటే మనం ఎవ్రీథింగ్ దాంట్లో ప్లెడ్జ్లో కూడా చెప్పామన్నమాట. ఒక వీక్లీ టూ అవర్స్ మనం స్వచ్ఛత కోసం పాటించాలి. మనం మనం మన చుట్టూ పరిసరాలు క్లీన్ చేసుకోవాలి, తర్వాత అందరినీ ఇన్వాల్వ్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి. తర్వాత చాలా మిగతా వాళ్ళు ఎవరైనా క్లీన్లెస్ క్లీన్ చేయకపోతే అంటే వాళ్ళకి కూడా కొద్దిగా అవేర్నెస్ చేయడం కానీ ఇవన్నీ చేయాలి.
Bureau report, Doordarshan news.